మునిగిల చాడు, మునిగిల చాడు, బుడబుడ మునిగిల చాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు ఐదు ఆరు కాదయ్యా ఏడు సార్లు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు ఐదు ఆరు కాదయ్యా ఏడు సార్లు. మునిగిల చాడు బుడబుడ మునిగిల చాడు, మునిగిల చాడు బుడబుడ మునిగిల చాడు, మునిగిల చాడు బుడబుడ మునిగిల చాడు.
అరే బుల్రెడ్డి, నువ్వు కాస్త పక్క తప్పుతాయా? ఇదిగో ఈ బోర్ ఉంది కదా, ఇట్లా పైకి ఎగరేసి అంతే. వెరీ గుడ్, నువ్వు వెనక్కి వచ్చే. ఇదిగో ఇట్లా పైకేసి గ్లాసులు ఇట్లా పెట్టాలి, కింద పడకూడదు. అక్క పై కొట్టడమే నాన్న, చేత్తో పట్టుకోకూడదు, సారీ.
ఆ, అంతే.
ఇదిగో బెలూను అట్లా అన్నాం కదా, ఆడ పెట్టాలి, ఇట్లా అనాలి, మళ్ళీ ఇంకో బోర్ పెట్టాలి, ఇట్లా అనాలి, ఇట్లా పెట్టాలి, పక్క తప్పుకో అంతే.
ఆ, ఆ, అది.
వందనాలు యేసు, వందనాలు యేసు, వందనాలు యేసు నీకు, వందనాలు యేసు, వందనాలు యేసు.
అన్ని అబద్ధాలే. ఇది నోరు తెరిస్తే ఏం చేసిద్ది? అన్ని అబద్ధాలే చెప్పిద్ది కదా.
ఎవరికి తెలుసు నేను అబద్ధం ఆడతానని?
మా పిల్లలు చాలా మంచోళ్ళు, నీ మాట వినరు, నువ్వు వెళ్ళిపో.
వింటారు
ఏం వినరు, అంతకు ముందు విన్నారు కానీ ఇప్పుడున్న వాళ్ళు వినరే వినరు నీ మాట.
వింటారు వింటారు
వెళ్ళిపో నువ్వు. వినమని చెప్పండి, నీ మాట మేము వినం, వెళ్ళిపో అని చెప్పండి.
వింటారు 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 వింటారు
అస్సలు వినరంట, వెళ్ళిపో. దాని చెవులు పగిలిపోవాలి అంత గట్టి చెప్పండి.
వింటారు వింటారు.
నీ మాట మేము వినం. వినరు, ఇంకా నువ్వు ఓడిపోయావు, వెళ్ళిపో, నీ మాట మేము వినం. సరే, ఎలాగో వచ్చావు కానీ మంచి సమయానికే వచ్చావు.
అక్క అవునా అక్క?
మరి మీ తమ్ముడేడి?
వచ్చాడక్క మా తమ్ముడు కూడా.
మరి వాడు ఇంక ఇంకా ఆలస్యంగా వస్తాడు నీకన్నా. ఎక్కడికి వెళ్ళాడు మీ తమ్ముడు?
లేదక్క,
తప్పిపోయాడా కలవపూడిలో?
వాడు సిగ్గుపడుతున్నాడక్క.
అబ్బో, సిగ్గుపడుతున్నావా?
ఏ తమ్ముడు, తమ్ముడు
ఇగో మా కలవపూడి పిల్లలందరూ మంచి పిల్లలు, ఏం సిగ్గుపడవసరంలా. తమ్ముడు పైకి రా,
అనితక్క పిలుస్తుంది రారా. ఏంది మాయ నువ్వు?
పిలవండి, మీరు పిలవండి.
త్రీ రా. వావ్, ఇంకోటి. అరే శృతి ఆంటీ బెలే ఆడిందిరా, క్లాప్స్ కొట్టండి గట్టిగా. బా అసలు కరెక్ట్ చేసింది కదా బా.
సరిపోయిందిలే వాటర్.
పిల్లలు మళ్ళీ కేసే వచ్చాడా? వచ్చాడు కదా. ఇప్పుడు చూడండి మళ్ళీ ఉన్నాయి మొత్తం ఎలా పోతాయో.
యాప్లు అడ్డలేరా?
పిల్లలు మనలో అబద్ధాలు పోతున్నాయి, ఆ బూతు మాటలు పోతున్నాయి, సినిమాలు పోతున్నాయి, దొంగతనాలు చేసినవి పోతున్నాయి. రే పిల్లలు, మనలో కేసీ వచ్చిన తర్వాత చూసారు ఎట్లా వెళ్తున్నాయో కదా? వెళ్ళిపోతున్నాయా? ఉన్నాయా? వెళ్ళిపోతా ఎవరు వస్తే వెళ్ళిపోతున్నాయి? అరే మళ్ళీ ఉన్నాయి మొత్తం వేసే కడిగేసాడు రా, ఏమి లేదు. ఏమన్నా ఉన్నాయా? ఏమి లేవు కదా. ఇంతే.
ప్రతి ఒక్కరిని దీవించండి అయ్యా, పిల్లల్ని ఆశీర్వదించండి. రాబోయే దినాల్లో ఈ బిడ్డలందరూ ఘనులవుటకు, గొప్పవారవుటకు, ఆశీర్వాదానికి వారసులగుటకు నాయన నీ కృపను సహాయాన్ని దయచేయండి. కనికరించమని, కృప చూపి దయచూపి నీ వాత్సల్యం చొప్పున నడిపించమని వేడుకుంటున్నాం. నీ నామం.